క్రైస్తవ దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనంలో ఈ విధంగా వాక్యం రాయబడి ఉంది. విశ్వాసానికి కర్తయు దాన్ని కొనసాగిస్తున్న యేసు వైపు చూడాలని పౌలు చెప్తూ ఉన్నాడు. ఈరోజు మనం యేసు వైపు చూస్తే, యేసు వైపు చూసి అడుగులేస్తే, యేసు వైపు చూస్తూ జీవిస్తే నువ్వు విడుదల పొందే వ్యక్తిగా ఉంటావు, కార్యాలు చూసే వ్యక్తిగా ఉంటావు, అద్భుతాలు చూసే వ్యక్తిగా ఉంటావు. ఒకరోజు ఒక ఆయన చెప్పాడు ఒక సంఘములో, నా వెనక్కి సమస్యలు ఉన్నాయి, నా ముందు సమస్యలు ఉన్నాయి, నా ఎడమ వైపు సమస్యలు ఉన్నాయి, నా కుడి వైపు సమస్యలు ఉన్నాయి అన్నాడు. ఈలోపు ఒక ఆయన అతను బలపరుస్తూ, బాబు నీ వెనక ముందు నీ కుడివైపు ఎడమ వైపు సమస్యలు ఉన్నాయి అంటున్నావు కదా, పైకి పైకి చూడు, యేసు వైపు చూడు, ఆ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది, ఆ సమస్య నుంచి నువ్వు విడుదల పొందుతావని అతను బలపరిచాడు. ఈ రోజు నువ్వు ఏ సమస్యలనైతే ఉన్నావో, ఏ కష్టాలు అయితే ఉన్నావో, యేసు వైపు చూస్తే, తను కొనసాగిస్తున్న యేసు వైపు చూస్తే నీ జీవితంలో గొప్ప కార్యాన్ని చూడగలుగుతావు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్.